ఇదేమిటి? భక్తులకు శంకరుడు ఏమివ్వగలడు అంటే తనకన్నా పై స్థానం ఇవ్వగలడు. తనకన్నా పై స్థానం ఏముంది కనుక అంటే ఆయనకి కోరిక తీరక కాళహస్తిలో తాను కిందుండి కొండ మీద తీసుకెళ్లి తిన్నడిని కూర్చోబెట్టాడు. అందుకే కొండ మీద తిన్నడు ఉంటాడు, కొండ కింద శివుడు ఉంటాడు. ఒరే నేను కింద ఉంటాను, నువ్వు పైన ఉండరా అన్నాడు. భక్తులంటే ఆయనకి అంత ప్రీతి, అంత ప్రీతితో వ్యవహరించి భక్తులకు అన్నీ ఇవ్వగలడు. ఒక్క తిరువారూరులో ఉన్నటువంటి స్వామికి త్యాగరాజు అని పేరు. త్యాగరాజు అంటే ఆ శివలింగానికి ఉన్నటువంటి పేరే సంగీతత్రయంలో ఒకరైనటువంటి త్యాగరాజస్వామి వారికి వారి తల్లిదండ్రులు పేరు పెట్టుకున్నారు. త్యాగరాజు అన్న మాటకు అర్థం ఏమిటంటే భిక్షీశ్వరుడు అని అర్థం. భిక్షాటనమూర్తి అని పరమశివుని యొక్క లీలాస్వరూపాల్లో ఒకటి. ఎవరు భిక్షాటనమూర్తిగా నిలబడతాడో వాడే త్యాగరాజు. మళ్ళీ ఈ త్యాగరాజు ఎక్కడున్నాడు? మంధనీలో ఉన్నాడు. ఎందుకని భిక్షేశ్వరుడు ఉన్నాడు. త్యాగ అన్న మాటకు అర్థం ఏమిటి? అన్నీ అందరికీ ఇవ్వగలగడం. అన్నీ అందరికీ ఇవ్వడానికి ఉన్నవాడైతే కదా ఇస్తాడు, లేనివాడు ఎక్కడిస్తాడు? తనకున్నవన్నీ అందరికీ ఇచ్చి తనకేమీ అక్కర్లేదు, వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు, నేను ఆనందంగా ఉన్నానన్నవాడెవడో వాడు త్యాగం ఉన్నవాడు. అందుకే నకర్మణాన ప్రజయాధనీన త్యాగే నైకే అమృతత్వ మానసో పరేణ నాకం నిహితం గుహాయాం విభ్రాజతే తద్యతయో విశంతి వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాః అని మనం తెల్లవారి లేస్తే కైవల్యోపనిషత్తులో మంత్రం చెప్పట్లా. కాబట్టి త్యాగే నైకే అమృతత్వ మానసో, త్యాగము చేతనే అమృతత్వాన్ని పొందుతాడు. పరమశివుడు అంతటా ఆయన నిండి నిబిడీకృతమై సమస్తము ఆయన సంపద, ఆయనదైనవన్నీ కూడా తనని ఆశ్రయించినటువంటి భక్తులకు ఇచ్చేస్తాడు. ఆయన ఇవ్వనిదన్నది ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఆయన కరుణ అటువంటిది. శివా అని ఎలుగెత్తి పిలిస్తే చాలు, ఆయన ఇవ్వనిదన్నది ఉండదు. పిలిచి నేనేమీ చేయలేదన్నా సరే చాలు రా, ఏం చేయలేదని ఒప్పుకున్నావుగా ఇచ్చేస్తున్నానంటే. శ్రీశైలేషు భజింతునో యభవు కాంచీనాథు సేవింతునో కాశీవల్లభ కల్వబోధన మహాకాళేషు పూజింతునో నా శీలం వడువైన మేరు వణుచున్ రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాసహాసములచే శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. నేనేమి చేయలేదు స్వామి, ఏం చెయ్యలేదని చెప్పుకుంటున్నాను కాబట్టి నన్ను అనుగ్రహించన్నాడు. అందుకే శంకరాచార్యుల వారు శివానందలహరి చేస్తూ కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గ్రీష్మచ్చిదా కర్మఠం విద్యాసస్య ఫలోదయాయ అని ఆయన గురించి చెప్తూ కారుణ్యామృతవర్షిణం అంటారు. ఆయన కన్నులోంచి కారుణ్యము వర్షిస్తుంటుంది. ఒరే నన్ను ఎవడు పిలుస్తాడా రక్షించాలని చూస్తుంటాడు. శివుని శిరమున కాశిన్ని నీళ్లు చల్లి పత్తి రిసుమంత నెవ్వాడు పారవయిచు కామధేనువు వానింటి గాడి పశువు అల్ల సురశాఖ వానింటి బల్లె చెట్టు.
అంతటి సులభుడు, పిలిస్తే చాలు పలుకుతాడు. అంతటి దయ కలిగినటువంటి వాడు, అంతటి భక్తవశంకరుడు కనుక ఆయన త్యాగరాజు అయ్యాడు. నువ్వు నేను చెప్పినట్టుగా సమర్థవంతంగా ఇలా చేస్తే నేను ఇస్తాను తప్ప ఇలా చెయ్యలేదు కాబట్టి నేను ఇవ్వననేవాడు కాడు. గుండెలలో ఉన్న భక్తి ఒక్కటే చూస్తాడు. అందుకే శంకరులు వటుర్వాగేహి వాయతిరపి జటీవాతతితరో నరో వాయ కశ్చిద్ భవతు భవ కింతేన భవతి యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవ భారంచ భాసి. ఎవరు హృదయ పద్మాన్ని శంకరుడి పాదముల దగ్గర పెడతారో వాళ్ళకి ఆయన వశవర్తి, వాళ్ళ వెంట పరిగెడుతూ ఉంటాడు. ఆయన బోయి తిన్నడికి ఏం తెలుసు? ఏమీ తెలియదు. కానీ శివలింగాన్ని చూశాడు, అయ్యో ఎప్పుడు తిన్నాడో అనుకున్నాడు. నిర్మాల్యం ఎప్పుడు తీశారో, స్నానం చేస్తే కానీ తినడే అనుకున్నాడు. ఆయనకి అంతే తెలుసు పాపం, అమాయకత్వం. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబు నిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిద్భక్షితమాంసశేషకబలం నవ్యోపహారాయతే భక్తి కిం నకరోత్యహో వనచరో భక్త్యావతంసాయకే. ఆ తిన్నడు కాల్చిన అడవి పంది శరీరంలో బాగా ఉడికి రుచిగా ఉందనుకున్న మాంసఖండాన్ని నోటితో నవిలి చూసి తెచ్చి అక్కడ పెడితే తినేశాడు. నోట పుక్కిట తెచ్చిన నీళ్లు ఉమిస్తే అభిషేకంగా స్వీకరించాడు. కాలి చెప్పుతో శివలింగాన్ని తుడిస్తే నిర్మాల్యాన్ని తుడిచినటువంటి కూర్చగా అంగీకరించాడు. శంకరా, భక్తి ఉన్న చోట ఎంత వశపడిపోతావయ్యా అన్నారంటే తిన్నడు చేశాడని మనం చెయ్యొచ్చా? మన స్థాయికి తగినట్టు భక్తితో ఉండాలి తప్ప ఆయన చేశాడని చేస్తే అపచారం. ఆయనకంతే తెలుసు, కానీ ఆయన భక్తికి వశుడైపోయాడు. వశుడైపోయి ఆయనకి ఇవ్వనిదేమిటి? భక్తులకు శంకరుడు ఏమివ్వగలడు అంటే తనకన్నా పై స్థానం ఇవ్వగలడు. తనకన్నా పై స్థానం ఏముంది కనుక అంటే ఆయనకి కోరిక తీరక కాళహస్తిలో తాను కిందుండి కొండ మీద తీసుకెళ్లి తిన్నడిని కూర్చోబెట్టాడు. అందుకే కొండ మీద తిన్నడు ఉంటాడు, కొండ కింద శివుడు ఉంటాడు. ఒరే నేను కింద ఉంటాను, నువ్వు పైన ఉండరా అన్నాడు. భక్తులంటే ఆయనకి అంత ప్రీతి, అంత ప్రీతితో వ్యవహరించి భక్తులకు అన్నీ ఇవ్వగలడు. ఇచ్చి తాను భిక్షాటనమూర్తి కాగలడు. భిక్షాటనమూర్తి భిక్షేశ్వరుడు అంటే అర్థం భిక్ష కోసం వస్తాడు అని. భిక్ష కోసం వచ్చాడు అంటే తనకేమీ లేనివాడు అని. తనకేమీ లేనివాడా? ఏమీ లేనివాడు కాదు, తరుగున్నవాడు కాడు. అందరికీ అన్నీ ఇచ్చేశాడు కాబట్టి తనకేం లేనివాడని కాదు. ఒరే నీకు అన్నీ ఇచ్చాను, అన్నీ ఇచ్చానని అనుభవిస్తూ ఉండిపోవడం కాదు. నీ బుర్రలో నాకు చోటు ఇయ్యి, తరించిపోతావు, మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదు. నీ బుద్ధిని నా చేతి కపాలంలో భిక్షగా పెట్టరా అని భిక్షాటనమూర్తి అయి మన ఇంటి ముందుకొచ్చి నిలబడతాడు మహానుభావుడు ఉదారుడు. అందుకని భిక్షాటనమూర్తి అయ్యాడు.
మనం అయ్యా నేను నా మనసుని పాత్రలో పెట్టగలిగితే అంతకన్నా అదృష్టం ఎక్కడుంది? అలా పెట్టలేకపోతున్నానే, ఇంద్రియాల్ని పట్టుకుని లోకమంతా తిరుగుతున్నాను, ఎలా నన్ను నువ్వే అనుగ్రహించు అన్నారనుకోండి, చిన్ముద్ర పట్టి జ్ఞానం ఇస్తాడు. సాధారణంగా ఎక్కడైనా దక్షిణామూర్తి చిన్ముద్ర పట్టి సాకారంగా ఉంటారు. ఆశ్చర్యం ఏమిటంటే శైవాగమం మొత్తం మీద పశ్చిమాభిముఖంగా ఉన్నటువంటి శివస్వరూపాన్ని సద్యోజాతమూర్తి అని పిలుస్తారు. పశ్చిమాన్ని చూస్తే సద్యోజాతమూర్తి, తూర్పుని చూస్తే తత్పురుషమూర్తి. అలాగే సద్యోజాత అఘోరం దక్షిణం, అఘోర సద్యోజాత అఘోర తత్పురుష. అలా పైకి చూస్తే ఈశానమూర్తి మోక్షప్రదాత, అటువంటి ఉత్తరాన్ని చూస్తే శుభప్రదుడై మంగళప్రదుడై ఉంటాడు వామదేవమూర్తి. సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములన్న ఐదు ముఖములతో ఉంటాడు. ఇందులో అన్నిటిలోకి ఏ శివాలయం గొప్పది అని అడిగారు. పశ్చిమాన్ని చూస్తున్నటువంటి శివాలయం సద్యోజాత శివలింగం అంటారు. అది సద్య ఫలితం, వెంటనే ఫలితాన్ని ఇస్తుంది. అద్భుతం. అటువంటి శివాలయం ఊళ్ళో ఉంటే ఆ ఊరంతా కూడా అదృష్టం అని గుర్తు. మంధని ఊళ్ళో భిక్షేశ్వరుడుగా ఆయన పశ్చిమ దిక్కుని చూస్తూ వెలిశాడు. చిత్రం ఏమిటంటే అన్ని ఊళ్ళల్లోనూ ఆఖరికి బృహదీశ్వరాలయంలో కూడా దక్షిణామూర్తి చిన్ముద్ర పడితే ఒక్క మంధనిలో మాత్రం పానవట్టం లేనటువంటి దక్షిణాన్ని చూస్తున్నటువంటి దక్షిణామూర్తి లింగస్వరూపంగా వెలిశాడు. ఒకే దేవాలయంలో రెండు శివలింగాలు, అంతరాలయంలో సద్యోజాతమూర్తి, బయట దక్షిణామూర్తి, రెండు క్షేత్రాలు. చిత్రం ఏంటంటే అక్కడ ఆయన్ని కొలుస్తూ నిలబడిన క్షేత్రపాలకుడు స్వామి హనుమ. హనుమ ఎప్పుడు జ్ఞానాన్ని కోరుకుంటుంటారు. అందుకే రామచంద్రమూర్తి గురుస్వరూపంగా కూర్చుంటే ముందు కూర్చుని పాఠం వింటాడు. వైదేహీ సహితం సురద్రుమతలై హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. అందుకే ఆ ఆలయం లోపల బయట కూడా స్వామి హనుమ ఉన్నారు. అంటే త్యాగరాజు అయి ఈ లోకాన్నంతటినీ కూడా అనుగ్రహించేటటువంటి, సుఖాన్ని కల్పించేటటువంటి మహాస్వరూపంగా నిలబడతాడు కాబట్టి శంకరుడికి త్యాగరాజు అని పేరు. అందుకే ఆయనకి శంభుమూర్తి అని ఒక పేరు. శం అంటే సుఖం, శంభు అంటే శం భావయతీతి ఇది శంభు. మనందరికీ ఇది సుఖముగా ఉన్నది అన్న భావన కల్పించేటటువంటి వాడెవరో ఆయనని శంభుమూర్తి అని పిలుస్తారు. ఉదాహరణకి నేను ఏదో ఒక మధుర పదార్థాన్ని తిన్నాను అనుకోండి, బా చాలా బాగుంది అన్నాను అనుకోండి, అంటే సంతోషంగా సుఖంగా ఉన్నానా లేదా? నాకు సంతోషంగా సుఖంగా ఉన్నాను అన్న భావన కల్పించేవాడెవరో ఆయనే శివుడు. ఆ సుఖాన్ని ఇచ్చేటటువంటి వాడు శివుడు. ఈ సుఖం భౌతికమైన పదార్థముల వలన సుఖాన్ని పొందుతూ బాగుంది బాగుంది అనుకోవడం కాదు. ఈ సుఖం చిట్ట చివరికి ఏ సుఖంగా మారాలంటే వైరాగ్య సుఖంగా మారాలి. ఏది ఉన్నా ఏది లేకపోయినా తాను సంతోషంగా ఉండగలగాలి. ఆ వైరాగ్య సుఖాన్ని ఇవ్వగలిగిన వాడు కూడా శంభుమూర్తి శంకరుడి.